స్తోత్రములు మరియు దరూద్ తర్వాత అన్నిటికంటే ఉత్తమమైన మాట అల్లాహ్ మాట మరియు అందరికంటే ఉత్తమమైన పద్ధతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. అన్నిటికంటే నీచమైనది ఇస్లాంలో కొత్తగా సృష్టించబడినవి మరియు ఇస్లాంలో కొత్తగా సృష్టించబడిన ప్రతి కార్యము బిదఅత్ క్రిందికే వస్తుంది మరియు ప్రతి బిదఅత్ మార్గభ్రష్టత్వము మరియు ప్రతి మార్గభ్రష్టత్వము నరకంలోకి తీసుకువెళ్ళేదే. ఓ విశ్వాసులారా, అల్లాహ్కు భయపడండి, ఆయనకే విధేయత చూపండి, అవిధేయతకు పాల్పడకండి మరియు అల్లాహ్ యొక్క గొప్ప ఆజ్ఞ తౌహీద్ అని గుర్తుంచుకోండి. తౌహీద్ అంటే ఆరాధనలకు అర్హుడు అల్లాహ్ ఒక్కడే అని నమ్మడం, ఆయన్నే ఆరాధించడం, ఆయనకు ఎవరినీ సాటి కల్పించకుండా ఉండటం. అల్లాహ్ ఈ తౌహీద్ కోసమే మానవులను జిన్నాతులను సృష్టించాడు. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను జిన్నాతులను మానవులను సృష్టించినది వారు నన్ను ఆరాధించడానికి మాత్రమే. జారియాత్ వాక్యం నెంబర్ యాభై ఆరు. ఆరాధన అల్లాహ్ ప్రేమించే ఇష్టపడే ప్రతి ఆచరణ ఆరాధనలోకే వస్తుంది. అది నోటి ద్వారా చేసేదైనా లేక మనిషి తన అవయవాలతో చేసేదైనా సరే. ఇబ్నే తైమియా రహిమహుల్లాహ్ ఇలా తెలిపారు: నమాజ్, జకాత్, రోజా, హజ్, సత్యం పలకడం, అమానతు అప్పగించడం, తల్లిదండ్రుల విధేయత, బంధుత్వాలను కలుపుకోవడం, ఒప్పందాలను నెరవేర్చడం, మంచిని బోధించడం, చెడును నిర్మూలించడం, కుఫార్ మరియు మునాఫికులతో పోరాడటం మరియు ఇరుగు పొరుగు, అనాథలు, అభాగ్యులు, బాటసారులు, బానిసలతో ఉత్తమంగా వ్యవహరించడం, పశు పక్షాదుల పట్ల మేలు చేయడం, దువా, జిక్ర్, ఖురాన్ పారాయణం మరియు ఇలాంటి ఆచరణలన్నీ ఆరాధనలోనే లెక్కించబడతాయి. అదేవిధంగా అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తను ప్రేమించడం, అల్లాహ్ యొక్క దైవభీతి కలిగి ఉండటం, అల్లాహ్ వైపుకు మరలడం మరియు అల్లాహ్ కొరకు ధర్మాన్ని ప్రత్యేకించడం, ఆయన ఆజ్ఞలను సహనంతో శిరసావహించడం, ఆయన ప్రసాదించిన అనుగ్రహాలపై కృతజ్ఞత తెలుపడం, ఆయన నిర్ణయాలపై సంతృప్తి చెందడం, ఆయనపై భరోసా ఉంచడం, ఆయన కారుణ్యం పట్ల ఆశ ఉంచడం, ఆయన శిక్షల పట్ల భయపడడం మరియు ఇలాంటివన్నీ ఆరాధనలో భాగమే. ఓ అల్లాహ్ దాసులారా, నిశ్చయంగా ప్రవక్తల దావత్ ప్రచారం ప్రధానంగా ఏకదైవారాధన తౌహీదె ఉలూహియత్పై కేంద్రీకృతమై ఉండేది. అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడు: వమా అర్సల్నా మిన్ ఖబ్లిక మిన్ రసూలిన్ ఇల్లా నూహీ ఇలైహి అన్నహు లా ఇలాహ ఇల్లా అన ఫఅబుదూన్.
నీకు పూర్వం మేము ఏ ప్రవక్తను పంపినా నేను తప్ప మరో ఆరాధ్యుడు లేడు కనుక మీరు నన్నే ఆరాధించండి అనే సందేశాన్ని, వహీని అతనికి పంపాము. సూర్య అంబియా వాక్యం నెంబర్ ఇరవై ఐదు. ప్రవక్తలందరూ తమ జాతి వారికి ఈ విషయాన్నే చాటి చెప్పారు. యా కౌమి అబుదుల్లాహ మా లకుం మిన్ ఇలాహిన్ గైరు, నా జాతి ప్రజలారా, మీరు అల్లాహ్ను ఆరాధించండి, ఆయన తప్ప మీకు మరో సత్య ఆరాధ్యుడు లేడు. ఓ విశ్వాసులారా, వేరే ఎవరూ కాకుండా కేవలం అల్లాహ్ మాత్రమే ఆరాధనలకు ఏకైక అర్హుడు అనడానికి గొప్ప నిదర్శన దలీల్. ఏ భాగస్వామి లేకుండా, ఏ సహాయకుడు లేకుండా ఆయన ఒక్కడే ఈ మొత్తం విశ్వానికి రబ్ అవటం. రబ్ అంటే సృష్టికర్త, యజమాని, నిర్వాహకుడు, పోషకుడు. అల్లాహ్ తప్ప సృష్టికర్త ఎవడూ లేడు. అల్లాహ్ తప్ప యజమాని, అధికారి ఎవడూ లేడు. పోషకుడు, ఉపాధి ప్రదాత అల్లాహ్ తప్ప ఎవడూ లేడు. నిర్వాహకుడు మరియు ఆదేశించేవాడు అల్లాహ్ తప్ప ఎవడూ లేడు. సృష్టించడంలో ఆయనే అద్వితీయుడని అల్లాహ్ చాలా స్పష్టంగా తెలిపాడు. అల్లాహు ఖాలికు కుల్లి షైఇన్ వహువ అలా కుల్లి షైఇన్ వకీల్. అన్ని వస్తువులను సృష్టించినవాడు అల్లాహయే, అన్ని వస్తువులకు సంరక్షకుడు కూడా ఆయనే. సూర్య జుమర్ వాక్యం నెంబర్ అరవై రెండు. యాజమాన్యం, అధికారంలో ఆయనే అద్వితీయుడని అల్లాహ్ చాలా స్పష్టంగా తెలిపాడు. దాలికుముల్లాహు రబ్బుకుం లహుల్ ముల్కు వల్లదీన తద్ఊన మిన్ దూనిహి మా యమ్లికూన మిన్ ఖిత్మీర్. ఆయనే అల్లాహ్ మీ ప్రభు, విశ్వ సామ్రాజ్యాధికారం ఆయనదే, మరియు ఆయనను వదిలి మీరు వేడుకునేవారు ఖర్జూరపు బీజంపై ఉన్న పొరకు కూడా యజమానులు కారు. సూర్య ఫాతిర్ వాక్యం నెంబర్ పదమూడు. విశ్వ నిర్వాహకుడు తనిష్టానుసారం ఆదేశించడంలో అల్లాహయే అద్వితీయుడని చాలా స్పష్టంగా తెలిపాడు. వైలైహి యుర్జఉల్ అమ్రు కుల్లు, సమస్త వ్యవహారాలు ఆయన వైపుకే మరలించబడతాయి. సూర్య హూద్ వాక్యం నెంబర్ నూట ఇరవై మూడు. చావు బ్రతుకులు, ఆరోగ్యం అనారోగ్యం, వర్షాలు కరువులు, ధనరికం పేదరికం, శాంతి భద్రతలు, భయాందోళనలు, ఇంకా విశ్వంలో జరిగేదంతా అల్లాహ్ ఆజ్ఞ ద్వారానే జరుగుతాయి. ఉపాధి ప్రసాదించడంలో అల్లాహ్ అద్వితీయుడు అనడానికి ఆధారం ఇన్నల్లాహ హువర్ రజ్జాఖు దుల్ ఖువ్వతిల్ మతీన్. అల్లాహయే స్వయంగా అందరికీ ఉపాధిని సమకూర్చేవాడు, ఆయన మహాశక్తిశాలి మహాబలుడు. సూర్య జారియాత్ వాక్యం నెంబర్ యాభై ఎనిమిది. ఓ ముస్లింలారా, తౌహీదె ఉలూహియత్ ఏకదైవారాధనకు విరుద్ధం షిర్క్ బహుదైవారాధన. షిర్క్ అనగా ఏ ఆరాధన అయినా అల్లాహ్ ఇతరుల కొరకు చేయడం. అంటే మనిషి అల్లాహ్కు ఓ భాగస్వామిని నిలబెట్టి అల్లాహ్ను ఆరాధించినట్లుగా ఆ భాగస్వామిని ఆరాధించడం, అల్లాహ్కు భయపడినట్లుగా అతనికి భయపడడం, ఏదైనా ఆరాధన ద్వారా అల్లాహ్ ప్రసన్నత పొందినట్లు అతని ప్రసన్నత పొందడం. ఉదాహరణకి సమాధుల పూజ చేసేవారు, అక్కడ బలి ఇచ్చేవారు, దాని కొరకు మ్రొక్కుకునేవారు, వాటి ప్రదక్షిణలు చేసేవారు, వాటికి సాష్టాంగపడేవారు, వాటి మూల మూలన తాకి బరకత్ లభిస్తుందని నమ్మేవారు. ఇలా చేయడం ద్వారా వారి నమ్మకం ఆ సమాధిలో ఉన్న వారే ఉపాధి ప్రసాదిస్తారు, లాభ నష్టాలు చేకూర్చుతారు, ఇంకా ఇలాంటి ఎన్నో షిర్క్ పనులకు పాల్పడతారు. వాస్తవానికి ఇవన్నీ షిర్క్ పనులు మరియు అల్లాహ్ ఏకైకుడే ఆరాధనలకు నిజ అర్హుడు, ఆయన తప్ప వేరే ఎవ్వరూ కారు అన్న విశ్వాసానికి బద్ద విరుద్ధము. ఓ అల్లా దాసులారా, అల్లాహ్ వారించిన వాటిలో అత్యంత ఘోరమైనది షిర్క్. అల్లాహ్ తన ప్రవక్తను ఉద్దేశించి ఇలా తెలిపాడు, వలఖద్ ఊహియ ఇలైక వఇలల్లదీన మిన్ ఖబ్లిక్ లైన్ అష్రక్త లహబితన్న అమలుక వలతకూనన్న మినల్ ఖాసిరీన్. నిశ్చయంగా నీ వద్దకు, నీ పూర్వీకులైన ప్రవక్తల వద్దకు పంపబడిన సందేశం వహీ ఇది. ఒకవేళ నువ్వు గనుక బహుదైవారాధనకు షిర్కు పాల్పడితే నువ్వు చేసుకున్నదంతా వృధా అయిపోతుంది, మరి నిశ్చయంగా నువ్వు నష్టపోయే వారిలో చేరుతావు. సూరా జుమర్ వాక్యం నెంబర్ అరవై ఐదు. నిశ్చయంగా అల్లాహ్ తాలా షిర్క్ చేసేవారి కొరకు కఠినమైన శిక్షను తయారు చేసి ఉంచాడు. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఇన్నహు మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్న వమఅవాహున్ నార్ వమా లిజ్జాలిమీన మిన్ అన్సార్. ఎవడు అల్లాహ్కు సహవర్తులుగా ఇతరులను కల్పించాడో అలాంటి వాని కోసం అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు. అతని నివాసం నరకము, దుర్మార్గులకు సహాయపడేవాడెవ్వడూ ఉండడు. సూర్య మాయిదా వాక్యం నెంబర్ డెబ్బై రెండు. ఓ విశ్వాసులారా, అల్లాహ్ తాలా షరియత్ పరమైన మరియు హేతుబద్ధమైన ఎన్నో ఆధారాల ద్వారా షిర్క్ను ఖండించాడు. షరియత్ పరమైన ఆధారం ఇది, ఇన్నహు మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్న వమఅవాహున్ నార్ వమా లిజ్జాలిమీన మిన్ అన్సార్. ఎవడు అల్లాహ్కు సహవర్తులుగా ఇతరులను కల్పించాడో అలాంటి వారి కోసం అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు. అతని నివాసం నరకం, దుర్మార్గులకు సహాయపడేవాడెవ్వడు ఉండడు. షిర్క్ ఖండనలో హేతుబద్ధమైన ఆధారాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు విషయాలు. మొదటిది, ముష్రికులు బహుదైవారాధకులు ఆరాధించే వాటిలో ఉలూహియత్ ప్రత్యేకతలు ఏమీ లేవు. వారు సృష్టితాలే తప్ప సృష్టించలేరు. వారిని ఆరాధించే వారికి ఏ లాభమూ చేకూర్చలేరు. వారి నుండి ఏ నష్టాన్ని తొలగించలేరు. వారి చావు బ్రతుకుల ఏ అధికారం కలిగి లేరు. భూమాకాశాల్లో వారికి ఏ కొంచెం కూడా అధికారం మరియు వాటి అధికారంలో వారికి అల్లాహ్తో పాటు ఏ కొంచెం పొత్తు, పార్ట్నర్షిప్, భాగస్వామ్యం లేదు. అల్లాహ్ ఆదేశాలు శ్రద్ధగా చదవండి. اتخذوا من دونه آلهة لا يخلقون شيئا وهم يخلقون ولا يملكون لأنفسهم ضرا ولا نفعا ولا يملكون موتا ولا حياة ولا نشورا. వారు అల్లాహ్ని వదిలి బూటకపు దేవుళ్లను కల్పించుకున్నారు. వారు అంటే ఆ బూటకపు దేవుళ్ళు ఏ వస్తువును సృష్టించలేరు. పైగా వారు స్వయంగా సృష్టించబడిన వారు. వారు తమ స్వయానికి సైతం లాభ నష్టాలు చేకూర్చుకునే అధికారం కలిగి లేరు. జీవన్మరణాలు కూడా వారి ఆధీనంలో లేవు. మరణాంతరం తిరిగి లేచే శక్తి కూడా వారి వద్ద లేదు.
సూరే ఫుర్ఖాన్ వాక్యం నెంబర్ మూడు. మరో చోట ఇలా సెలవిస్తున్నాడు, الذين زعمتم من دون الله لا يملكون مثقال ذرة في السماوات ولا في الأرض وما لهم فيهما من شرك وما له منهم من ظهير ولا تنفع الشفاعة عنده إلا لمن أذن له حتى إذا فزع عن قلوبهم قالوا ماذا قال ربكم قالوا الحق وهو العلي الكبير. వారికి చెప్పు, అల్లాహ్ను వదిలి మీరు ఎవరినైతే ఊహించుకుంటున్నారో వారందరినీ పిలిచి చూడండి. భూమాకాశాలలో వారికి రవ్వంత అధికారం కానీ వాటిలో వారికి ఎలాంటి వాటా కానీ లేదు. వారిలో ఏ ఒక్కడు అల్లాహ్కు సహాయకుడు కూడా కాడు. ఆయన వద్ద ఆయన అనుమతించిన వారి కొరకు తప్ప ఒకరి సిఫారసు ఇంకొకరికి ఏ మాత్రం ఉపకరించదు. తుదకు వారి హృదయాలలో ఆందోళన తొలగించబడిన తరువాత ఇంతకీ మీ ప్రభువు సెలవిచ్చినదేమిటి అని అడుగుతారు. సత్యమే పలికాడు ఆయన, మహోన్నతుడు ఘనాఘనుడు అని వారు చెబుతారు. ఈ బూటకపు దేవుళ్ళ పరిస్థితి ఇలా ఉంటే అలాంటి వారిని ఆరాధించడం, పూజలు పురస్కారాలు చేయడం కంటే తెలివి తక్కువ పని ఇంకేముంటుంది? రెండవది, ఓ అల్లాహ్ దాసులారా, ముష్రికులు అంగీకరించేవారు ఏకైకుడైన అల్లాహయే మా రబ్ అని, ఆయనే సృష్టికర్త అని, ఆయన చేతిలోనే సర్వాధికారం ఉన్నది అని, ఆయనే శరణు రక్షణ ఇచ్చేవాడు, ఆయన శిక్ష నుండి రక్షణ ఇచ్చేవాడెవడూ లేడు. వారు రుబూబియతులో అల్లాహ్ ఏకైకుడని నమ్మినట్లుగా ఉలూహియతులో కూడా అల్లాహ్ ఏకైకుడని నమ్మడం విధిగా ఉంది. ఈ క్రింది ఆయతులపై శ్రద్ధ వహించండి. యా అయ్యుహన్నాసు ఉబుదూ రబ్బకుముల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్ అల్లదీ జఅల లకుముల్ అర్ద ఫిరాషన్ వస్సమాఅ బినాఅన్ వఅన్జల మినస్ సమాఇ మాఅ ఫఅఖ్రజ బిహి మినస్ సమరాతి రిజ్ఖన్ లకుం ఫలా తజఅలూ లిల్లాహి అందాదన్ వఅన్తుం తఅలమూన్. ప్రజలారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని పుట్టించిన మీ ప్రభువునే ఆరాధించండి. తద్వారా మీరు పాపాల నుండి సురక్షితంగా ఉంటారు. ఆయనే మీకోసం భూమిని పాన్పుగాను ఆకాశాన్ని కప్పుగాను చేశాడు. ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి తద్వారా పండ్లు ఫలాలను పండించి మీకు ఉపాధి నొసిగాడు. ఇది తెలిసి కూడా మీరు ఇతరులను అల్లాహ్కు భాగస్వాములుగా నిలబెట్టకండి. సూరే బఖరా వాక్యం నెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు. ఈ ఆధారంగానే అల్లాహ్ను వదిలి లేదా అల్లాహ్తో పాటు ఎవరినైనా నియమించుకొని వారిని ఆరాధించడం తప్పు. ذلك بأن الله هو الحق وأن ما يدعون من دونه الباطل وأن الله هو العلي الكبير. ఇంకా అల్లాహ్యే సత్యం అవడం మూలంగా అల్లాహ్ను వదిలి వారు మొరపెట్టుకునే వారంతా అసత్యం అవడం మూలంగా ముమ్మాటికి అల్లాహ్యే సర్వోన్నతుడు గొప్పవాడు అవడం మూలంగా ఇలా జరుగుతుంది. సూరే లుఖ్మాన్ వాక్యం నెంబర్ ముప్పై.
అల్లాహ్ ఖురాన్ యొక్క శుభాలను మన జీవితాలలో వర్షింపచేయుగాక. ఆయన వివేకంతో కూడిన సూచనల ద్వారా హితబోధ పొందే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరినీ క్షమించుగాక. మీరు కూడా అల్లాహ్ను క్షమాపణ వేడుకోండి. నిశ్చయంగా ఆయన తౌబా పశ్చాత్తాపం చెందేవారిని తప్పక మన్నిస్తాడు. స్తోత్రం మరియు దరూద్ తరువాత మీరు గుర్తుంచుకోండి, అల్లాహ్ మిమ్మల్ని కరుణించుగాక. ఆరాధనలలో అతి ఎక్కువగా ప్రజలు అల్లాహ్తో పాటు ఇతరులను భాగస్వాములుగా కల్పించే ఆరాధన దువా. ఖురాన్ మరియు హదీసులలో దువాని కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ప్రత్యేకించి చేయమని చెప్పబడింది. ఇతరులతో దువా చేయడాన్ని కఠినంగా వారించడం జరిగింది. అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఇలా ఉంది, ఉదుఊ రబ్బకుం తదర్రుఅం వ ఖుఫియా. మీరు మీ ప్రభువును కడు దీనంగా వేడుకోండి, గోప్యంగా కూడా విన్నవించుకోండి. సూర్య ఆరాఫ్ యాభై ఐదు. అల్లాహ్ మరొక చోట ఇలా సెలవిచ్చాడు, అమ్మన్ యుజీబుల్ ముస్తర్ర ఇదా దఆహ్. కలత చెందేవాడు మొరపెట్టుకున్నప్పుడు అతని మొరను ఆలకించి అతని వ్యాకులతను దూరం చేసేవాడెవడు? సూర్య నమ్ల్ అరవై రెండు. అల్లాహ్ మరో చోట ఇలా సెలవిచ్చాడు, వైదా సాలక ఇబాది అన్నీ ఫైన్నీ ఖరీబ్ ఉజీబు దావతద్దాయి ఇదా దఆన్. ఓ ప్రవక్త, నా దాసులు నా గురించి నిన్ను అడిగితే నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నానని, పిలిచేవాడు నన్ను ఎప్పుడు పిలిచినా నేను అతని పిలుపును ఆలకించి ఆమోదిస్తానని నువ్వు వారికి చెప్పు. సూర్య బఖరా నూట ఎనభై ఆరు. మరో చోట ఇలా ఉంది, వస్ అలుల్లాహ మిన్ ఫద్లి. మీరు అల్లాహ నుండి ఆయన అనుగ్రహాన్ని అర్థిస్తూ ఉండండి. సూర్య నిసా ముప్పై రెండు. ఖురాన్లో దాదాపు మూడు వందల చోట్ల అల్లాహ్ దువా గురించి ప్రస్తావిస్తూ ఏకైకుడైన అల్లాహ్తో మాత్రమే దువా చేయాలని నొక్కి చెప్పాడు. ఓ అల్లాహ్ దాసులారా, దువాలో షిర్కు దూరంగా ఉండి ఏకైకుడైన అల్లాహ్తో మాత్రమే దువా చేయండి, సాఫల్యం పొందుతారు. ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, మమ్మాత వహువ యదుఊ లిల్లాహి నిద్దన్ దఖల నార్. ఏ వ్యక్తి అయితే ఇతరులను అల్లాహ్కు సాటి కల్పించి అతనితో దువా చేసే స్థితిలో మరణిస్తాడో అతను నరకంలోకి వెళ్తాడు. మరో హదీస్లో ఇలా ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇలా ప్రశ్నించడం జరిగింది, అల్లాహ్ దగ్గర అన్నిటికంటే పెద్ద ఘోరమైన పాపం ఏది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా జవాబిచ్చారు, అంతదుఆ లిల్లాహి నిద్దన్ ఓహు ఖలకక్. మిమ్మల్ని పుట్టించింది అల్లాహ్యే అయినప్పటికీ మీరు ఆయనతో పాటు ఇతరులను సాటి కల్పించడం. ఎవరైతే అల్లాహ్ను వదిలి ఇతరులతో దువా చేస్తాడో, మొరపెట్టుకుంటాడో, మొక్కుబడి చేస్తాడో, అతని కొరకు జిబాహ్ జంతుబలి చేస్తాడో, లేదా ఆరాధనల్లో ఏ కొంచెమైనా ఇతరుల కొరకు చేస్తాడో అతన్ని అల్లాహ్కు సమానంగా నిలబెట్టిన వాడవుతాడు. అతడు ఎవరినైనా సరే, ప్రవక్తైనా, వలి అయినా, దైవదూతైనా, జిన్నైనా, విగ్రహమైనా, మరి ఇంకేమైనా సరే అది షిర్కే అవుతుంది. అల్లాహ్ వీటన్నిటి నుండి పరమ పవిత్రుడు.
దివ్య ఖురాన్లో ముఖ్యంగా అల్లాహ్ రెండు చోట్ల ఇతరులతో దువా చేయడాన్ని తప్పుగా మరియు నిరాధారమైనదిగా పేర్కొన్నాడు. మొదటి చోట సూరే హజ్లో దాలిక బి అన్న అల్లాహ హువల్ హక్కు వ అన్న మా యద్ఊన మిన్ దూనిహి హువల్ బాతిల్. ఇంకా అల్లాహయే సత్యం అవడం మూలంగా అల్లాహ్ను వదిలి వారు మొరపెట్టుకునే వారంతా అసత్యము. రెండవ చోట సూరే లుఖ్మాన్లో దాలిక బి అన్న అల్లాహ హువల్ హక్కు వ అన్న మా యద్ఊన మిన్ దూనిహిల్ బాతిల్. ఇంకా అల్లాహయే సత్యమవటం మూలంగా అల్లాహ్ను వదిలి వారు మొరపెట్టుకునే వారంతా అసత్యము. ఓ ముస్లింలారా, దువాలో షిర్క్ ఈ కాలంలోనే కాదు, పూర్వకాలంలో కూడా ఉండినది. క్రైస్తవుల్లాంటి బహుదైవారాధకుల్లో ఈ క్రైస్తవులు ఈసా అలైహిస్సలాంను అల్లాహ్కు సాటి కల్పించారు. అదేవిధంగా ఆవుని ఆరాధించేవారు మరియు స్వయాన తమ చేతులతో చేసుకున్న విగ్రహాలను పూజించేవారు, అనేక రకాల దురాచారాలకు పాల్పడేవారున్నారు. వీరందరూ ఆరాధనలో షిర్కు పా షిర్కు పాల్పడ్డారు. అదేవిధంగా తమకు తాము ముస్లింలుగా భావించే కొన్ని వర్గాలు కూడా దువాలో షిర్కు పాల్పడ్డారు. ఉదాహరణకి సూఫీలు, వీరు తమ పీర్లతో దువా చేస్తారు. ఆలేబైత్తో దువా చేసే రాఫిజులు, సమాధి పూజారులు సమాధుల్లో ఉన్న వారితో దువా చేస్తారు. ఇలాంటి వారు ఎందరో ఇంత దుర్మార్గమైన షిర్కి పాల్పడుతూ కూడా మేము ముస్లింలమే, మేము ప్రవక్తను ప్రేమించే వాళ్ళము అనే ఆరోపణ చేస్తారు. కానీ వాస్తవం ఏమిటంటే ఇస్లాంకు వారి షిర్కు ఏ సంబంధం లేదు. మేము అల్లాహ్తో ప్రార్థిస్తున్నాము, అల్లాహ్ ఈ అంధవిశ్వాసాల నుండి మా అందరినీ కాపాడు, తౌహీద్ మరియు సున్నత్పై చివరి శ్వాస వరకు స్థిరంగా ఉంచు. అల్లాహ్ మీపై కరుణించుగాక. తెలుసుకోండి, అల్లాహ్ మీకు ఒక గొప్ప సత్కార్యం గురించి ఆజ్ఞాపించాడు. ఇన్నల్లాహ వ మలాయికతహు యుసల్లూన అలన్ నబీ యా అయ్యుహల్లదీన ఆమను సల్లు అలైహి వసల్లిము తస్లీమా. నిశ్చయంగా అల్లాహ్ ఆయన దూతలు కూడా దైవ ప్రవక్తపై సలా దరూద్ పంపిస్తున్నారు. ఓ విశ్వాసులారా, మీరు కూడా ఆయనపై దరూద్ పంపండి, అత్యధికంగా ఆయనపై సలాములు పంపండి. అల్లాహుమ్మ సల్లి వసల్లిం అలా అబ్దిక వ రసూలిక ముహమ్మద్ వరద అన్ అస్హాబిహిల్ ఖులఫా వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అల్లాహుమ్మ అఇజ్జల్ ఇస్లామ వల్ ముస్లిమీన్ వఅజిల్ల షిర్క వల్ ముష్రికీన్ వదమ్మిర్ అదాఅక అదాఇద్దీన్ వన్సుర్ ఇబాదకల్ మువహ్హిదీన్. ఓ అల్లాహ్, మా దేశాలలో శాంతి భద్రతను ప్రసాదించు, మా నేతల వ్యవహారాన్ని సరిదిద్దు, సన్మార్గం చూపే మరియు సన్మార్గంపై నడిచేవారిగా చెయ్యి. ఓ అల్లాహ్, మా పరిపాలకులకు నీ గ్రంథాన్ని కట్టుబడి ఆజ్ఞాపాలన చేసే భాగ్యాన్ని ప్రసాదించు. ఓ అల్లాహ్, మా పాపాలను మరియు మా ఆచరణలో ఏర్పడిన కొరతను క్షమించు. ఓ అల్లాహ్, మాకు ప్రపంచంలో పుణ్యాన్ని, పరలోకంలో సాఫల్యాన్ని ప్రసాదించు. నరక శిక్షల నుండి మమ్మల్ని కాపాడు. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.